నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గ్రామాల్లో రైతులు ఎదుర్కొంటున్న రెవిన్యూ సమస్యలను ఆరు నెలల్లో పరిష్కరించాలని తాడికొండ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. శుక్రవారం నియోజకవర్గ పరిధిలోని ఫిరంగిపురం గ్రామంలో తహసీల్దార్ ప్రసాదరావు అధ్యక్షతన రెవెన్యూ సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తెనాలి శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ కుటుంబ గొడవల్లో ఉన్న భూములు తప్ప పట్టాదారు పాస్ పుస్తకాలు, అడంగల్, వన్ బి తదితర చిన్న చిన్న అంశాలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. కూటమి ప్రభుత్వం రైతులకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అనేది ముందు రాసుకోవాలి. వహించాల్సిన పూచి మీది. అందుచేత దయచేసి నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను, ఆరు నెలల లోపు రెవెన్యూ సమస్యలు ఫ్యామిలీల మధ్య విపరీతమైన డిస్ప్యూట్ ఉంటే తప్ప మీ సైడ్ ఎవరైతే అర్జీదారుల యొక్క సమస్యలు వాళ్ళు సృష్టించిన సమస్యలు అయితే తప్ప మిగిలిన రికార్డు పరమైన సమస్యలన్నింటినీ కూడా ఆరు నెలల్లో పరిష్కరించాలి. మొత్తం కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే రెవెన్యూ మీద భరోసా కలగాలి. మా భూమికి ఎక్క ఏం కాదు, మాది రికార్డులో ఉంది, భద్రంగా ఉంది, ఇది డిజిటల్ అయ్యి ఉంది. ఎప్పుడు ఎప్పుడు పట్టదారు పాస్ పుస్తకం పోయినా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ ఇస్తారు అనే ఒక ధైర్యం రావాలి. ఆ ధైర్యం రావడానికి ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవడానికి, తెలుసుకున్న సమస్యలను పరిష్కారం చేయడానికి ఒక వేదికగా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ.